ఓం గం గణపతయే నమః వాగర్ధావివ వివ సంపృత్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత వందే పార్వతీ పరమేశ్వరో పార్వతీ పరమేశ్వరాభ్యాం నమ శ్రీ మేధా దక్షిణామూర్తయే నమ హయగ్రీవాయ నమః శ్రీ మేధా సరస్వతి నమో నమః వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజున ఉన్నటువంటి గ్రహస్థితులని మాత్రం అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజ్ వేసుకుంటూ ఉంటాం అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయిన సంఖ్యలోనే మనం చూస్తూ ఉంటాము అయినా సరే అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ అట్లాగే మనం భూ గర్భంలో అంటే భూమి పైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ ఏ వాహనమైనా లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ ప్రతిదీ అక్షర సముదాయంతోనే అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది కాబట్టి మరి జనవరి ఒకటి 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మూడు సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది అట్లాగే రెండు వేల ఇరవై ఆరు అనేటటువంటిది ఒకటో సంఖ్యని సూచిస్తుంది అంటే రవి యొక్క బలము గురువు యొక్క బలము ఈ ఇరువురు మిత్రువులు అట్లాగే ఈ ఇరువురు యొక్క ఆత్మశక్తి జ్ఞానశక్తి ఆత్మ జ్ఞాన శక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు దైవ జ్ఞానము కావచ్చు దైవ చింతన కావచ్చు ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి అట్లాగే గురువారం అవటము ఈ రోజున జనవరి ఫస్ట్ అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము శనిచేత వీక్షింపబడుతున్నాడు కాబట్టి విశేషమైనటువంటి గృహాలు ధనము లాభము అట్లాగే వస్తు వాహనాదులు బంగారపు వెండి ఆభరణ వస్తువులు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు నక్షత్ర వారు అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ ఎటువంటి ఆ మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి ఆ మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని ఎందుకంటే దానివల్లనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి జనవరి ఫస్ట్ రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు గాని దత్తాత్రేయ స్వామి వారికి గానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు దోషాలు సునామీలు అట్లాగే యుద్ధ భయాలు ఆ రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రాణభయము మృత్యు భయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మేనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడవ స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటారు జూన్ రెండు నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉచ్యస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇదే మీన రాశిలో ఉంటారు జలరాశిలో ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు మరలా రుజుమార్గంలోకి వస్తారు నక్షత్ర మార్పులు జరుగుతాయి రాహు కూడా ఈ సంవత్సరం అంతా లాభమైన కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు మిగతా గ్రహాలు అయితే గనక రవి బుధ శుక్ర కుజ గ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా మాసవారి మారిపోతూ ఉంటాయి నెలకుసారి ఇరవై ఎనిమిది రోజుకోసారి ముప్పై రోజులకోసారి నలభై ఐదు ఒకసారి మారేటటువంటి గ్రహాలు కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో ఏ ఏ గ్రహాల యొక్క ఆ వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాశుల వారికి రకరకాలైనటువంటి గండాలు ఇబ్బందులు రకరకాలైనటువంటి సమస్యలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి ప్రతి నెలా చెప్పి మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు సంక్రమణ ఫలితాలు కావచ్చు లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది ఈ యొక్క ధనుస్సు రాశిలో నాలుగు గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ఓం జ్ఞానమూర్తయే నమో నమ మిథున రాశి మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా గ్రహ గతులను స్థితులను గనక మనం పర్యవేక్షించుకుంటే వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి వక్రీగత గురువు అలాగే సప్తమ మారక స్థానంలో ఉన్నటువంటి జనవరి పదిహేను పదహారు వరకు కూడా రవి బుధ శుక్ర కుజగ్రహాలు చతుర్గ్రహ కూటమి తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహ రాహు పదవ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహము శని మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతు మొత్తం మీద ఈ యొక్క మిథున రాశి వారికి మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు చాలా ఉపయోగకారిగా ఉన్నాడు వీరు అనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా వీరి యొక్క సెల్ఫ్ ఎనర్జీతో సోల్ యొక్క ఎనర్జీతో మాత్రమే వీరికి ఉన్నటువంటి జ్ఞాపక శక్తి కావచ్చు తండ్రి యొక్క సహాయ సహకారాల వలన కావచ్చు అయితే వీరి యొక్క వీరికి ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు కావచ్చు వీరికి ఉన్నటువంటి కళల ఎందు ఆసక్తి కావచ్చు క్రీడల ఎందు ఉన్నతమైనటువంటి నేర్పు వలన కావచ్చు మిథున రాశి వారికి ఏదైతే సంకల్పిస్తున్నారో ఆ సంకల్పానికి ఎందుకంటే ఈ మిథున రాశి వారికి ఈ నెల మొత్తము కూడా ఓన్లీ ఒక్క గ్రహము కేతుగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది కాబట్టి ఏ పని చేసినా చివరికి మీరు మీ తండ్రితో మాట్లాడాలన్నా మీ పిల్లలతో అనుకూలంగా ఉండాలన్నా భార్యతో అన్యోన్యతగా ఉండి సుఖంగా జీవన సరళిని ముందుకు తీసుకువెళ్లాలన్నా ఏదన్నా ప్రయాణాలు చేయాలన్నా ఏదైనా సరే మనస్సులో కొంచెం పసుపుని అరచేతిలో పెట్టుకోవటమో లేకపోతే పసుపు అక్షతలు అరచేతిలో పెట్టుకొని ఏ పని ప్రారంభం చేయాలన్నా ఏ సంకల్పం అనుకున్నా మరి మిగతా గ్రహాలు తక్కువ బలంగా ఉన్నాయి కదా ఒక కేతువు ఎంతవరకు లాగలవుడు బండిని అందుకని గణపతిని మనసులో చక్కగా అష్టోత్తరమైన చదువుకోండి ఏది లేని వాళ్ళు తమ యొక్క సమయానుసారంగా ఓం గమ్ గణపతయ్యే నమ లేకపోతే ఓం గమ్ ఓం గమ్ అనేటటువంటి అక్షరాన్ని మనస్సులో ప్రశాంతంగా అనుకొని ఆ అక్షతలు దేవుడి మీద కానీ లేకపోతే మీ మీద కానీ వేసుకోండి ఎందుకంటే దేహో దేవాలయ ప్రోత్తో జీవో దేవసనాతన అంటే మనలోనే మన దేహమే దేవాలయము మనలోనే ఆత్మ అనేటటువంటి దేవుడు ఉంటాడు కాబట్టి ఎక్కడైనా మీకు గనక దేవుడు ఎదురుకుండా కనపడకపోతే మీకు మీరే వేసుకోండి అహం బ్రహ్మాస్మి నేనే బ్రహ్మదేవుణ్ణి అన్నీ నేనే అనుకోండి మరి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు సప్తమంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు వీరిని ఈ యొక్క నాలుగు గ్రహాలని శని చూస్తున్నాడు కర్మస్థానంలో అని ఇది మహా ఆటంకాలను కలుగజేస్తుంది అంటే మీరు ఏదైనా సరే ఒక పని చెయ్యాలి లేకపోతే విద్యాలయాలకు సంబంధించి విద్యకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు వ్యాపార సంబంధిత విషయాలు కావచ్చు అంటే జాయింట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా ఒక గవర్నమెంట్తో లింక్ అయి ఉండి వారు వెళ్ళి గవర్నమెంట్తో మాట్లాడాలన్నా ముఖ్యంగా కొంతమంది ఉద్యోగాలకు సంబంధించి గవర్నమెంట్తో లింక్ అయి ఉంటారు లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం తాపత్రయ పడేవారు ఉంటారు వారు ఎగ్జామ్స్ రాస్తారు వాటిల్లో ఎక్కడో వీరు మొత్తం మంచిగానే రాస్తారు ఎక్కడో మార్కులు తగ్గినాయనో లేకపోతే లో ఎవరో ఒకళ్ళు వీరి మీద కసిగట్టి ఆ ఆ మార్కులు సరిగ్గా లేదను లేదా వీళ్ళు ఓవరాల్గా ఏదైనా రిప్లై ఇస్తున్నప్పుడు తెలియక మతిమరుపు వలనో వీరు చదువుకున్న విజ్ఞానం సరిగ్గా ఉపయోగపడకు ఆ యొక్క విషయాలలో ఉద్యోగ విషయాలలో కావచ్చు వ్యాపార జాయింట్ దారుల విషయంలో కావచ్చు చాలా అనివార్యమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి ముఖ్యంగా అట్లాగే ఆరోగ్య విషయంలో వీరు బహు జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య అనారోగ్యము వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అట్లాగే ఆకస్మికంగా ఉద్యోగంలో ఆ కొత్త ప్రదేశానికి వెళ్ళేటటువంటి అవకాశము కలుగుతుంది దాని వలన వీరు కుటుంబానికి దూరం అవ్వాలి పిల్లల యొక్క ప్రేమకి దూరం అవుతారు అట్లాగే వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటే అని చెప్పి బాధపడే పరిస్థితి ఎదురవుతుంది సప్తమంలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి జనవరి పదిహేను పదహారు వరకు కూడా భార్యాభర్తల మధ్య వారి యొక్క ఆచారాల విషయంలో కావచ్చు సదా సప్రవర్తన విషయంలో కావచ్చు ఒకరికొకరికి ఉన్నటువంటి ఆత్మ విలువలు అంటే ఆత్మ నిగ్రహ శక్తి విషయంలో కావచ్చు ఒకరికి ఉన్నటువంటి తెలివితేటలు ఒకరు డామినేషన్ చేసుకునేటటువంటి పరిస్థితులు కావచ్చు సంతానము వీరేదైనా మాట సహా సలహా ఇచ్చినా వారు వినకపోవటం వల్ల కావచ్చు ముఖ్యంగా అప్పులు తీసుకున్న వాళ్ళు వీరి మీద దండెత్తేటటువంటి పరిస్థితి దానికి వీరు ఓదార్పుని జవాబుని ఇవ్వడానికి బంధువుల్లో ఎవరుండరు కుటుంబంలో ఎవరు వీరికి సపోర్ట్ చేయరు ఒక గణపతి తప్ప కాబట్టి బంధువుల ద్వారా కూడా లేనిపోని అగచాట్లు పడే అవకాశం ఉంటుంది ల్యాండ్ బిజినెస్లు కావచ్చు లేకపోతే బొగ్గు సంబంధించిన విషయాలు కావచ్చు లేదా వ్యాపార స్థితిగతుల్లో ఏదైనా సరే కొన్ని ఇబ్బందుల వలన వీరు చాలా చాలా అధమస్తపు స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది జనవరి పదిహేను తర్వాత కూడా వీరు రాశిలో ఈ చతుర్గ్రహ కూటమి మిథున రాశి వారికి నిత్య సంకటము ప్రాణ సంకటంలా ఉంటుంది గవర్నమెంట్ నుంచి ఎన్నో విరోధపరమైనటువంటి విషయాలు మీరు నిబ్బంది పెడితే తండ్రి యొక్క అనారోగ్య విషయం కావచ్చు ముఖ్యంగా వీరు కుజుడు అష్టమంలో మారుతాడు కాబట్టి వీరు చేసినటువంటి అప్పులు చివరికి ఎంతో మంచి ఫ్రెండు అవసరానికి పది రూపాయలు ఇచ్చిన వాడు కూడా ఇష్టం వచ్చినట్టు అవమానించడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఉద్యోగం దగ్గరకు వచ్చి మాట్లాడటం వ్యాపారాల దగ్గరికి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇట్లాంటివి ఎన్నో అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి మిథున రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది కాబట్టి ముఖ్యంగా మిథున రాశి వారు ఈ ఈ నెలలో ఆల్రెడీ కొన్ని ఇబ్బందులు పడుతున్నారు వ్యాపార పరంగా భార్య పరంగా లేకపోతే భర్త పరంగా ఏదైనా అనుకున్న విషయాలు జరగకపోవటము సంతాన విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం అన్ని జరుగుతున్నాయి సరే కొన్ని ఆ విషయాలందు ఆ వస్త్రాల విషయంలో కానీ బంగారు విషయం కానీ లేకపోతే పెట్టుబడులు సంతాన విషయంలో కానీ పెట్టుబడుల విషయంలో కానీ జనవరి పదిహేను తర్వాత కొంతవరకు ఏదైనా లాభకరమైనటువంటి పరిస్థితి జరుగుతుందేమో అట్లాగే లాంగ్యూటీ ప్రయాణాలు ఉంటాయి అది ఉద్యోగరీత్యా కావచ్చు ప్రమోషన్ రీత్యా కావచ్చు అక్కడ కూడా వీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అటు ప్రయాణాల ఎందు కూడా కొంత ఆచితూచి అడుగు పెట్టాలి ఎందుకంటే మొత్తము ఒక మాణికా యోగం కలుగుతోంది ఇటు నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమి ఆ దాదాపుగా జనవరి పద్నాలుగు పదమూడు పద్నాలుగు నుంచే ప్రారంభం అవుతోంది ఈ మిథున రాశి వారికి ఇది కొంచెం దౌర్భాగ్యకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకంలో ఎన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్న ఈ నాలుగు గ్రహాల వలన మాత్రము ఎందుకంటే గ్రహాల యొక్క ఆ స అంటే ఆ రాశుల్లో ఉన్నటువంటి పరిస్థితులు బాగాలేదు కాబట్టి వీరు తప్పనిసరిగా నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం కానీ నవగ్రహ పాశుపత రుద్ర హోమాన్ని కానీ జపించుకోండి ప్రతి నెల అమావాస్య రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయంలో అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంలో చక్కగా హైదరాబాద్ లో ఈ యొక్క హోమాన్ని నేనే దగ్గరుండి చేపిస్తూ ఉంటాను పృత్రికల చేత కాబట్టి ఆ రోజున గ్రహాలన్నిటికీ కూడా నవగ్రహాలకి నక్షత్రాలకి అట్లాగే ఎవరైనా ఏదైనా కోరుకున్నా జరగకపోయినా లేదా ఎవరి వాళ్ళనన్నా ఇబ్బందులు పడుతున్నా ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నా సరే వాటన్నిటికీ పరిష్కారం కోసము ప్రతి అమావాస్యకి కూడా నేను అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నియమబద్ధంగా చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు మిథున రాశి వారి మాత్రము ఈ ఈసారి వచ్చేటటువంటి అమావాస్యకి నవగ్రహ పాశుపత రుద్ర హోమము చేయాలని నిశ్చయించుకున్నాను కాబట్టి ఎవరైనా సరే ఇబ్బందులు ఉండేటటువంటి వాళ్ళు తప్పకుండా నన్ను సంప్రదించండి ఆ హోమానికి మీరు కూడా సహకరించండి ఆ హోమం యొక్క భస్మము ద్వారా మీకు సకల శుభాలు జరుగుతాయి ఓం శ్రీమాత్రే నమో నమ